Praise the Lord. నేటి వాగ్దానము.
జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. కీర్తనల గ్రంథము 130వ అధ్యాయము 4వ వచనము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గల దేవుడుగా ఉన్నాడు. అనేకసార్లు పాపం చేసి తప్పిపోయినప్పుడు దేవుడు మన పాపములను క్షమించి తిరిగి తన బిడ్డలుగా స్వీకరించడానికి దేవుడు ఇష్టపడుచున్నాడు. ఆనాడు మరి తన ఆస్తిని అంతా తీసుకొని వెళ్ళి మరి లోకంలో తన స్నేహితులతో పాడు చేసిన కుమారుని తండ్రి ఏ విధంగా క్షమించగలుగుతూ వచ్చాడో అంతకంటే ఎక్కువగా దేవుడు మనల్ని క్షమించడానికి ఇష్టపడుచున్నాడు. ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకొని మనం వాటిని విడిచిపెడతామో దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. తన స్వాస్థ్యంలో శేషించిన వారి దోషమును పరిహరించి వారి చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడు ఉన్నాడా? ఆయన కనికరం చూపుటయందు సంతోషించేవాడు కనుక నిరంతరము కోపం ఉంచడు. ఆమేన్.